Hi friends, so Instagram రీల్స్లో trending అవుతున్న ఇలాంటి ఫోటో రీల్స్ అనేవి మీ ఫొటోస్తో కూడా చాలా ఈజీగా ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, మనం ఈ వీడియో కోసం ఇన్షాట్ యాప్లో అయితే కనుక చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు ఇన్షాట్ యాప్ని ఓపెన్ చేసి ఇక్కడ వీడియో అనే ఆప్షన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ ఫోటో అనే ఆప్షన్లో మీరు యాడ్ చేయాలనుకున్న ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నాక నెక్స్ట్ క్యాన్వాస్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకొని 9:16 రేషియోని సెలెక్ట్ చేసుకొని పైన మనకు డ్యూరేషన్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకొని పెన్సిల్ సింబల్ మీద ట్యాప్ చేసుకొని మీకు వీడియో ఎన్ని సెకండ్ల వరకు కావాలో అక్కడ మెన్షన్ చేసుకొని ఇక్కడ ఓకే బటన్ మీద ట్యాప్ చేసుకొని రైట్ టిక్ చేసుకుంటే మనకి ఇలా బ్యాక్గ్రౌండ్ అనేది 15 సెకండ్స్ వరకు ఎక్స్టెండ్ అవుతుంది. సో నెక్స్ట్ మనకు ఆ ఫోటో జూమ్లో వచ్చి జూమ్లో వెళ్ళిపోయినట్టు రావాలి కదా, ఈ యొక్క వైట్ ఇలా స్టార్టింగ్ దగ్గరే ఉంచేసుకొని స్టార్టింగ్లో ఒక కీ ఫ్రేమ్ని యాడ్ చేసుకోండి. సో తర్వాత ఒక 4 సెకండ్స్ డిస్టెన్స్ దగ్గర ఇలా వైట్ ఉంచేసుకొని అక్కడ కూడా సెకండ్ కీ ఫ్రేమ్ని యాడ్ చేసుకోండి. సో తర్వాత నెక్స్ట్ 4 సెకండ్స్ అంటే 8 సెకండ్స్ కదా, 8 సెకండ్స్ దగ్గర మళ్ళీ ఒక కీ ఫ్రేమ్, తర్వాత 12 దగ్గర ఒక కీ ఫ్రేమ్, చూడండి 12 దగ్గర ఒక కీ ఫ్రేమ్, అదేవిధంగా లాస్ట్లో ఇంకొక కీ ఫ్రేమ్, ఇలా కీ ఫ్రేమ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మీరు సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గర ఈ వైట్లో చేసుకొని ఫోటోని కొంచెం లైట్గా ఇలా జూమ్ చేసుకోండి. ఇలా చూడండి. సో లైట్గా సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గర జరుపుకోండి. తర్వాత థర్డ్ కీ ఫ్రేమ్ వదిలిపెట్టేసి నెక్స్ట్ థర్డ్ తర్వాత ఫోర్త్ కీ ఫ్రేమ్ వస్తుంది కదా, ఆ ఫోర్త్ కీ ఫ్రేమ్ దగ్గర కూడా మన సేమ్ 2 ఫింగర్స్ తోటి ఇలా ఫోటోని జూమ్ చేసుకుంటే మనకు చూడండి ఇలా జూమ్లో వచ్చేసి ఇలా జూమ్లో అయితే కనుక వెళ్ళిపోయినట్టుగా వస్తూ ఉంటుంది, చిన్న స్లోలో వస్తూ ఉంటుంది మనకు వీడియో ప్లే అయితే కనుక. సో తర్వాత PIP అనే ఆప్షన్ దాన్ని క్లిక్ చేసుకొని నేను మీకు ఒక వైట్ కలర్ ఇమేజ్ లింక్ ఇస్తాను, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సో దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక చూడండి ఈ విధంగా ఉంటుంది. దీనిలో ఫుల్గా అప్లై చేసుకోండి వైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ని ఇలా ఫుల్గా అప్లై చేసుకొని వీడియో ఎండ్ వరకు కూడా ఎక్స్టెండ్ చేసుకొని పైన బ్లెండ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ 100 ఉంటుంది కదా, మీరు ఒక 70 అలా ఇచ్చేసుకుని చూడండి ఇలా మనకు వైట్ షాడో యాడ్ అయినట్టుగా వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా యాడ్ చేసుకొని వీడియో ఎండ్ వరకు కూడా ఎక్స్టెండ్ చేసుకుంటే ఇలా వైట్ షాడో అనేది ఇలా యాడ్ అయిపోతుంది మన ఫోటో మీద. సో ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి ఇలా వైట్ని ఇలా స్టార్టింగ్ దగ్గరే ఉంచేసుకొని నెక్స్ట్ మళ్ళీ PIP అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని మీరు సెకండ్ ఏ ఫోటోని పైన యాడ్ చేయాల్సిన 3 ఫొటోస్ ఉన్నాయి కదా, అందులో ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. సో ఇలా ఫోటోని ఒకటి సెలెక్ట్ చేసుకొని సో నేను ఇలా నాది ఓకే ఇలా క్రాప్ రొటేట్ చేసుకున్నాను. ఇలా రొటేట్ చేసుకున్నాక దీన్ని కూడా వీడియో ఎండ్ వరకు ఎక్స్టెండ్ చేసుకున్నాను ఫోటోని. ఇలా ఎక్స్టెండ్ చేసుకున్నాక దీన్ని నేను క్రాప్ చేస్తున్నాను. సో మీరు కూడా కావాలనుకుంటే క్రాప్ చేసుకోండి. సో పైన క్రాప్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని మీకు ఏ విధంగా అయితే క్రాప్ కావాలో సో ఆ విధంగా క్రాప్ చేసుకోవాలి. సో 1:1 రేషియోని సెలెక్ట్ చేసుకున్న ప్రాబ్లం లేదు. సో నేను కనుక ఈ విధంగా అయితే క్రాప్ చేస్తున్నాను. ఇలా క్రాప్ చేసుకున్నాక దాని చుట్టూ కూడా మనకు వైట్ అండ్ బార్డర్ కావాలి కదా, సో దానికోసం ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ మనకు చూడండి ఇలా లైన్ అనేది ఇలా పెంచుకుంటే మనకు బార్డర్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో నేను ఒక 25 అయితే కనుక ఇచ్చేసాను చూడండి, మనకు వైట్ లైన్ బార్డర్ కూడా యాడ్ అయిపోయింది. సో మీకు ఎంత విడ్త్ సారీ ఎంత జూమ్ కావాలంటే అంతవరకు ఇలా జూమ్ చేసుకోండి ఫోటోని. సో తర్వాత నెక్స్ట్ మళ్ళీ పిఐ పైన ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి, సెకండ్ ఫోటోని కూడా యాడ్ చేసుకోండి సేమ్ ప్రాసెస్లో. సో నేను డైరెక్ట్గా థర్డ్ ఫోటోని అయితే డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. సో మీరు సెకండ్ ఫోటోని కూడా థర్డ్ ఫోటో కూడా రెండు కూడా యాడ్ చేసుకోండి. చూడండి బార్డర్ కూడా యాడ్ చేస్తున్నాను. సో మీకు ఎంత బార్డర్ కావాలో అంతవరకు యాడ్ చేస్తే చూడండి మనకి ఇలా 3 ఫోటోస్ కూడా యాడ్ అయినాయి కదా సేమ్ ప్రాసెస్లో. సో ఈ విధంగా మనమైతే కనుక బార్డర్ కూడా యాడ్ చేసుకోవాలి. మిడిల్ ఫోటో ఎప్పుడు కూడా పైన ఉండేలా సెట్ చేసుకోండి. ఆ మిడిల్ ఫోటో మీద క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా పైకి అయితే కనుక వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఫొటోస్ అన్నీ కూడా యాడ్ చేసినాక ఒకవేళ వీటికి మనం సాంగ్ ఏమన్నా యాడ్ చేయాలంటే కనుక ఇలా ఫొటోస్ అన్నీ కూడా మంచిగా నీట్గా సెట్ చేసుకోండి. ఫస్ట్ అయితే కనుక ఇలా సెట్ చేసుకున్నాక పైన రైట్ టిక్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ మనకు చూడండి వైట్ ఇలా స్టార్టింగ్ దగ్గరే ఉంచేసుకొని ఆడియోనే ఆప్షన్లోకి వెళ్ళేసి మ్యూజిక్ సింబల్ మీద ట్యాప్ చేసుకొని my music అనే ఆప్షన్ మీకు నచ్చిన సాంగ్ డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. పైన ఎక్స్ట్రాక్ట్ ఆడియో ఫ్రమ్ వీడియో ఉంది కదా, సో మీ దగ్గర ఏదైనా వీడియో ఫైల్ ఉంటే ఆ వీడియో కొన్న సాంగ్ డైరెక్ట్గా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. సో మనకి ఈ ఫొటోస్ కూడా జూమ్ అవ్వాలి కదా, సేమ్ మళ్ళీ పిఐపి అనే ఆప్షన్లోకి వచ్చేసి ఇందులో ఉన్న 3 ఫొటోస్లో ఏదైనా ఒక ఫోటోని క్లిక్ చేసుకోండి ఫస్ట్. సో మనం వీటికి కూడా జూమ్ ఎఫెక్ట్ యాడ్ చేయాలి. చూడండి స్టార్టింగ్లో ఒక కీ ఫ్రేమ్, సేమ్ మనం ఇందాక ఎక్కడెక్కడ ఇచ్చాం ఫోర్త్ దగ్గర కదా, సేమ్ ఫోర్త్ ప్లేస్లో మళ్ళీ సేమ్ దీనికి కూడా కీ ఫ్రేమ్ ఒకటి యాడ్ చేయాలి. స్టార్టింగ్లో ఒకటి 4 సెకండ్స్ దగ్గర ఒక కీ ఫ్రేమ్, తర్వాత 8 సెకండ్స్ దగ్గర ఒక కీ ఫ్రేమ్, తర్వాత 12 సెకండ్స్ దగ్గర ఒక కీ ఫ్రేమ్, లాస్ట్లో ఒక కీ ఫ్రేమ్. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గర ఫోటోని ఇలా జూమ్ చేసుకోండి. సేమ్ మనం ఇందాక అక్కడ సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గరనే కదా, చూడండి సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గర లైట్గా ఇలా జూమ్ చేసుకోండి. సో తర్వాత నెక్స్ట్ సెకండ్ అయిపోయింది. నెక్స్ట్ థర్డ్ వెళ్ళి పెట్టేసి మళ్ళీ ఫోర్త్ కీ ఫ్రేమ్ దగ్గర మళ్ళీ సేమ్ జూమ్ చేసుకోవాలి. సో జూమ్ చేసుకుంటే మనం ఇచ్చిన కీ ఫ్రేమ్ దగ్గర జూమ్ అవుతుంది, మిగతా కీ ఫ్రేమ్ దగ్గర జూమ్ డౌన్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు చూడండి మనకు చూడండి ఆ ఫోటో కూడా ఇలా జూమ్లో వచ్చినట్టుగా వస్తూ ఉంటుంది. సేమ్ అదేవిధంగా సో నేను నెక్స్ట్ ఫోటో కూడా చూడండి స్టార్టింగ్లో ఒక కీ ఫ్రేమ్, 4 సెకండ్స్ దగ్గర ఇంకొక కీ ఫ్రేమ్, తర్వాత 8 సెకండ్స్ దగ్గర ఇంకొక కీ ఫ్రేమ్, తర్వాత 12 సెకండ్స్ దగ్గర కీ ఫ్రేమ్, తర్వాత లాస్ట్లో కీ ఫ్రేమ్. ఇలా మొత్తం కూడా మనము కీ ఫ్రేమ్స్ అయితే కనుక యాడ్ చేసుకోవాలి లాస్ట్ వరకు. సో ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మీరు సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గర సో దాన్ని ఇలా జూమ్ చేసుకోండి. సో మనకు ఇలా జరుగుతున్నప్పుడు కదులుతూ ఉంటుంది, కదలకుండా జూమ్ మాత్రమే చేసుకోవాలి. చూడండి ఇలా, సో ఇలా లైట్గా జూమ్ చేసుకోండి, ఆ ఫోటో అటు ఇటు కూడా మూవ్ చేయొద్దు. సో ఇప్పుడు చూడండి మనకు ఆటోమేటిక్గా జూమ్ అవుతూ ఉంటుంది చూడండి సెకండ్. సో నెక్స్ట్ మళ్ళీ మిడిల్లో ఉన్నది కూడా సేమ్ 4 సెకండ్స్ దగ్గర కీ ఫ్రేమ్ని యాడ్ చేసుకోండి. స్టార్టింగ్లో ఒకటి 4 సెకండ్స్ దగ్గర, 8 సెకండ్స్ దగ్గర, 12 సెకండ్స్ దగ్గర. సో ఈ సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గర ఫోటోని లైట్గా జూమ్ చేసుకోండి. తర్వాత ఫోర్త్ కీ ఫ్రేమ్ దగ్గర కూడా లైట్గా జూమ్ చేసుకుంటే మనకు ఆ ఫోటో కూడా జూమ్ అవుతూ ఉంటుంది. సేమ్ మనకు ఫస్ట్ యాడ్ చేసుకున్న ఫోటోకి ఏ విధంగా తెచ్చామో అదేవిధంగా పైన 3 ఫొటోస్ కూడా ఇచ్చేసుకోవాలి. సో తర్వాతకి ఇందులో ఒక్కొక్క ఫోటోని కూడా క్లిక్ చేసుకుంటూ మనం యానిమేషన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఎగ్జాంపుల్గా ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పైన యానిమేషన్ ఆప్షన్లో నేను ఫేడ్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకుని పైన స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ వచ్చి 0.6 సెకండ్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో తర్వాత నెక్స్ట్ ఇంకొక ఫోటో కూడా ఉంది కదా, సో దాన్ని కూడా క్లిక్ చేసుకొని మళ్ళీ సేమ్ యానిమేషన్ ఆప్షన్లోకి వెళ్ళేసి ఫేడ్ని సెలెక్ట్ చేసుకొని పైన యానిమేషన్ స్కేల్ వచ్చేసి చూడండి సో మీకు ఎంత స్లోగా రావాలంటే స్లో ఇచ్చేసుకుని చూడండి, స్లోగా రివీల్ అవుతూ ఉంటుంది. సో తర్వాత పైన ఇంకొక ఫోటో కూడా ఉంది కదా, సో దానికి కూడా మీరు యానిమేషన్ యాడ్ చేయాలనుకుంటే సో దాన్ని కూడా క్లిక్ చేసుకొని యానిమేషన్ ఆప్షన్లోకి వెళ్ళేసి సో నేను ఇక్కడ కూడా ఫేడ్ని సెలెక్ట్ చేసి చూడండి, మనకి ఇలా ఫేడ్ అవుట్ అయితే కనుక చూడండి, ఇలా ఫేడ్ అవుట్లో ఈ విధంగా అయితే కనుక వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా యాడ్ చేసుకోవాలి. సో ఆ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఫోటో టెక్స్ట్ అయితే కనుక యాడ్ చేసుకోవాలి. సో పైన టెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసుకోండి. మన సేమ్ ప్లస్ టెక్స్ట్ మీద ట్యాప్ చేసుకొని కానీ నేనైతే టెక్స్ట్ దగ్గర రాస్తున్నాను చూడండి, ఇక్కడ అండ్ సమ్ డే అనేసి ఈ విధంగా అయితే రాస్తున్నాను. సో రాసిన తర్వాతకి ఇక్కడ కలర్ వచ్చేసి నేను బ్లాక్ కలర్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ యొక్క ఫాంట్ కూడా నేనైతే మీకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ టెక్స్ట్ ఎండ్ వరకు కూడా ఎక్స్టెండ్ చేసుకొని సేమ్ దీన్నే కాపీ చేసుకొని ఇలా కింది జరుపుకొని పైన పెన్సిల్ సింబల్ మీద ట్యాప్ చేసుకొని మళ్ళీ సేమ్ అక్కడ టెక్స్ట్ మొత్తం కూడా అరేంజ్ చేసి నెక్స్ట్ మీకు సెకండ్ ఏ టెక్స్ట్ అయితే రావాలనుకున్నారో ఆ టెక్స్ట్ని కూడా ఎంటర్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా సెకండ్ టెక్స్ట్ కూడా క్రియేట్ అవుతుంది. సో నేను సెకండ్ టెక్స్ట్ కూడా ఇలా క్రియేట్ చేసుకున్నాను. ఇలా క్రియేట్ చేసుకున్నాక మనకు చూడండి, సో మీకు అక్కడ ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా అయితే యాడ్ చేసుకోండి. సో తర్వాత మళ్ళీ సేమ్ దీన్ని నేను డూప్లికేట్ చేసుకొని మళ్ళీ సేమ్ కింది తెచ్చుకొని అక్కడ టెక్స్ట్ మొత్తం కూడా అరేంజ్ చేసుకొని అక్కడ టెక్స్ట్ మొత్తం కూడా తీసేసి మీకు నెక్స్ట్ ఏ డైలాగ్ అయితే కావాలో సో ఆ టెక్స్ట్ మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోండి. సో will come back అనేసి నేను ఇక్కడైతే రాస్తాను చూడండి ఇక్కడ. సో will come become memories అనేసి ఈ విధంగా అయితే రాస్తున్నాను. సో మీరు మీకు నచ్చినట్టయితే మీరు టెక్స్ట్ అయితే కనుక రాసుకోవచ్చు. సో పక్కన లవ్ సింబల్స్ యాడ్ చేయాలంటే ఇమోజీస్ అనే ఆప్షన్లోకి వచ్చేసి మీకు నచ్చిన ఇమోజీని అయితే కనుక డైరెక్ట్గా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే రెడ్ అయితే కనుక యాడ్ చేస్తున్నాను, 3 కూడా ఈ విధంగా యాడ్ చేసుకున్నాక లాస్ట్ యానిమేషన్ స్కేల్ వచ్చేసి మనకు ఆ టెక్స్ట్ ఏ విధంగా రావాలి, సో నేను ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత యానిమేషన్ స్కేల్ కూడా సెలెక్ట్ చేసుకొని ఫాంట్ వచ్చేసి కొద్దిగా కర్సివ్లో ఉన్న ఫాంట్ని సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇది సో లాస్ట్ దానికి కొంచెం డిఫరెంట్గా ఉండేలా యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసుకొని సో మనకు ఆ థర్డ్ లిరిక్ ఎక్కడైతే కావాలో అక్కడ యాడ్ చేసుకుని చూడండి. సో మనకి ఈ విధంగా టెక్స్ట్ అయితే కనుక రివీల్ అవుతుంది చూడండి ఇలా. సో ఈ విధంగా రివీల్ అయినట్టుగా వస్తూ ఉంటుంది. సో చూడటానికి కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనం మొత్తం కూడా క్రియేట్ చేసుకున్నాం. సో పైన రైట్ టిక్ మీద ట్యాప్ చేసుకుని చూడండి, మనకు మొత్తం వీడియో మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. సో పైన ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసుకుంటే మనం వీడియో అనేది ఏ క్వాలిటీలో సేవ్ చేసుకోవాలో ఆ క్వాలిటీలో ఎక్స్పోర్ట్ చేసుకుంటే వీడియో అనేది మనకు గ్యాలరీలోకి అయితే కనుక సేవ్ అయిపోతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, thank you.